Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఢిల్లీ ఫలితాలపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందించారు. ఆయన ఎక్స్లో ఒక ట్వీట్ చేస్తూ బీజేపీ విజయానికి సహకరించిన రాహుల్ గాంధీకి అభినందనలు, మరోసారి శుభాకాంక్షలంటూ వ్యంగ్యాస్త్రాన్ని సంధించారు. తండ్రికి మించిన తనయుడిగా అంటే వ్యంగ్యాస్త్రాలు సంధించడంలో కానీ, లేదా పిట్టకథలు చెబుతూ ప్రజల్ని రంజింపజేయడంలో కానీ సహజంగానే తండ్రికి సంబంధించిన జీన్స్ కొడుకు రాకమానవు. సో KTR కూడా ఇప్పుడు తన తండ్రి పరిభాషలోనే ఈ రకమైన సెటైర్లు వేస్తున్నట్టుగా మనకు ఈ ట్వీట్లో కనబడుతుంది. ఆయన ఇంకేం చెప్పాడంటే, తెలంగాణలో భారత రాష్ట్ర సమితిని బలహీనపరచడానికి రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున పనిచేశాడు. అయితే ఉత్తరప్రదేశ్, బీహార్ తదితర రాష్ట్రాల్లో తామే ప్రత్యామ్నాయమని Congress పార్టీ చెప్పుకుంటున్నప్పుడు ముందుగా అక్కడ సత్తా చూపాలని కూడా ఆయన మెన్షన్ చేశారు ఆ ట్వీట్లో. అలాగే అసలు భారతీయ జనతా పార్టీని ఓడించగలిగిన సామర్థ్యం Congress పార్టీకి లేదు అని మరొకసారి తేలినట్టు ఆయన ట్వీట్లో మెన్షన్ చేశారు. నిజానికి ఢిల్లీలో Congress పార్టీ పెర్ఫార్మెన్స్ అత్యంత పూర్గా ఉన్న విషయం కూడా మనకు ఈ ఫలితాల ద్వారా ఈ ఫలితాల ద్వారా మనకు అర్థమవుతోంది, మనకు అర్థమైంది. Congress పార్టీ ఎందుచేత ఎందువల్ల కేజ్రీవాల్తో యాక్చువల్గా కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ దీంట్లో ఉంది, ఇండియా కూటమిలో ఉంది. మనకు రెండు కూటములు ఉన్న సంగతి మనకు తెలుసు. ఒకటి ఇండియా కూటమి, Congress సారథ్యంలో పనిచేస్తున్న కూటమి. ఈ కూటమిలో జార్ఖండ్ ఫలితాలు బాగా అనుకూలంగానే వచ్చాయి. అక్కడ ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే విషయం మనకు తెలుసు. ఢిల్లీ విషయానికి వస్తే అక్కడ ఈ రెండు పార్టీల మధ్య పొసగని కారణంగా, పొత్తులకు సంబంధించిన వ్యవహారం బెడిసి కొట్టిన కారణంగా ఎవరికి వాళ్లే పోటీ చేశారు. ఇది బీజేపీకి అడ్వాంటేజ్గా మారిన విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే బీజేపీకి సొంతంగా దానికి సంబంధించిన యంత్రాంగం పనిచేసిన తీరు, ఆ పార్టీ ఏ రకమైన ఎత్తుగడలు వేసింది, ఏ రకంగా ఖర్చు పెట్టింది, ఏ రకంగా ఇతర వ్యవహారాలు నడిపింది, కేజ్రీవాల్కు వ్యతిరేకమైన ప్రచారంలో ఎట్లా ముందంజలో ఉందనేది ఒక యాంగిల్. బట్ మొత్తంగా చూస్తే ఢిల్లీలో కేజ్రీవాల్ ఓటమి అనేది నిజానికి అది బీ బీజేపీ Congress పార్టీ Congress పార్టీకి ఓట్ షేర్ చాలా తక్కువ వచ్చింది. ఇప్పుడు Congress పార్టీ పోటీ చేయడం వల్ల ఇంత తక్కువ వచ్చినప్పటికీ కూడా ఒకవేళ కూటమి లాగా పోటీ చేసి ఉంటే డిఫరెంట్గా ఉండేది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చెప్తున్నది ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచి పరిచాడు రాహుల్ గాంధీ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అంటే తమ పార్టీ ఓటమికి రాహుల్ గాంధీ కారణమని చెప్పడానికి ఇందులో మన ఈ ఈ మాటలు మనకు ఈ మాటలు తాత్పర్యంగా మనకు కనబడుతోంది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని రాహుల్ గాంధీ బలహీనపరిచారు, కేటీఆర్ విమర్శ. కానీ నా విశ్లేషణ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ తనంతట తానే బలహీన పడిపోయింది. టీఆర్ఎస్ పార్టీగా ఆవిర్భవించిన పార్టీ తెలంగాణ అనే ఒక ప్రాతిపదికన ప్రత్యేక తెలంగాణ ఆకాంక్షకు సంబంధించిన ఒక భూమిక పైన, ఒక ప్రత్యేకమైన డిమాండ్ పైన నిలబడ్డ పార్టీ, ఏర్పడిన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత అంటే టూ టర్మ్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే పేరు మార్చుకుందో, పార్టీలోనే తెలంగాణ అనే పేరు తొలగించుకున్న తర్వాత ఆ పార్టీ తెలంగాణ ఆత్మను పోగొట్టుకున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా విమర్శలు వచ్చాయి. సో Congress పార్టీ విజయానికి రేవంత్ రెడ్డి ఎంత కారణం, లేకుంటే ప్రజల్లో బీఆర్ఎస్ పట్ల వ్యతిరేకత ఎంత కారణం, ఇవన్నీ కూడా వేరే డైమెన్షన్స్, వేరే కోణాలు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కేటీఆర్ చెప్తున్నట్టుగా రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ మరొకరు కానీ మరొకరు కానీ ఎంత బలహీన పరిచినా కూడా బలహీన పడే విధమైన పార్టీ కాదు నిజానికి. అది టీఆర్ఎస్గా ఉండి ఉంటే, అది ఎప్పుడైతే బీఆర్ఎస్గా మారిందో KCR తనకు తాను ఎక్కువగా అంచనా వేసుకొని తాను జాతీయ రాజకీయాలకు ఎందుకు వెళ్ళకూడదు, తాను జాతీయ రాజకీయాలను ఎందుకు శాసించకూడదు, తాను మినహా మరెవరికి ఈ దేశ రాజకీయాల్లో ఈ దేశ పరిస్థితుల్లో గుణాత్మక మార్పు తీసుకురాగలిగిన వ్యక్తి మరొకరు లేరు, అటువంటి మేధా సంపత్తి కూడా ఎవరికి లేదు అని అనుకున్నప్పుడే KCR ఈ జాతీయ పార్టీకి జాతీయ పార్టీని బీఆర్ఎస్ పేరిట ఏర్పాటు చేయడం, దాంతో ఫలితాలు ఆ పార్టీని ఆ పార్టీకి వ్యతిరేకంగా రావడం, ఇదంతా మనం చూసాం. ఇప్పుడు కేసీ కేటీఆర్ మాట్లాడుతున్న పద్ధతి ఎట్లా ఉందంటే, బీజేపీని ఓడించగలిగిన సామర్థ్యం Congress పార్టీకి లేదు అని నిజ ప్రూవ్ అయిపోయింది. సో ఢిల్లీ రిజల్ట్స్ని బట్టి. కానీ ఢిల్లీలో Congress పార్టీ మూడో ప్లేస్లోనే ఉంది ఫస్ట్ నుంచి కూడా, పోటీ చేస్తున్నప్పటికీ కూడా అక్కడ పోటీ in between B J P and Aam Aadmi Party మధ్యలో కేంద్రీకృతమై పోరాటం జరిగింది. సో ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని పక్కకు నెట్టివేసి ఇంటికి పంపించేసి బీజేపీని బీజేపీకి పట్టం కట్టారు.
సో బీజేపీ అధికారంలోకి రావడానికి Congress పార్టీ కారణము, Congress పార్టీ సహకారం, ఇది ఈ విమర్శలు ఓకే. కానీ బీజేపీ ఓడించగల బీజేపీని ఓడించగలిగిన సామర్థ్యం తమకే ఉందని ఇప్పుడు KCR క్లెయిమ్ చేస్తున్నాడు. ఇది ఎంతవరకు దీన్ని సమంజసం అనుకోవాలి ఏమిటనేది మనకు అర్థం కావడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన పార్టీ, తెలంగాణకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన పార్టీగా గుర్తింపు పొందిన పార్టీ కా బీజేపీని ఓడించగలిగిన సామర్థ్యం ఉంది అంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశంగా భావించాలా, లేకుంటే మళ్ళీ దేశవ్యాప్తంగా బీజేపీని ఓడించగలిగే సామర్థ్యం తమకే ఉందని కేటీఆర్ ఏమైనా కొత్తగా భావిస్తున్నారా అనేది ఈ ట్వీట్లో మనకు అర్థం కావడం లేదు. అంటే ఇక్కడ నేను చెప్పాల్సుకుంది అంటే కేటీఆర్ కానీ KCR కానీ మరెవరైనా కానీ నేల విడిచి సాము చేయడం అనేది ఇది వీళ్లకు అలవాటుగా పరిపాటిగా మారిపోయింది. ఫస్ట్ వాళ్ళు భూమి మీదకి రావాలి. తెలంగాణలో మనం ఎక్కడున్నాం, మనం ఎందుకు ఓడిపోయాం, మళ్ళీ అధికారంలో రావాలంటే ప్రజల మనసును ఎట్లా మనం చూరగొనాలి, లేదా మన పార్టీకి దూరమైన సెక్షన్స్ను మళ్ళీ మనం మన వైపుకు ఎట్లా లాక్కోవాలి, ఈ ప్రాసెస్ నుంచి మళ్ళీ దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ కలలు కంటూ బీజేపీకి మేమే ప్రత్యామ్నాయం. ఇప్పుడు ఇక్కడ Congress పార్టీ అధికారంలో ఉంది. సో Congress పార్టీని ఎట్లా ఓడించాలి వచ్చే ఎన్నికల్లో, Congress పార్టీకి తామే ప్రత్యామ్నాయం అని చెప్పాలి, కానీ బీజేపీకి తామే ప్రత్యామ్నాయము లేకుంటే బీజేపీని ఓడించగల సత్తా మాకే ఉంది అని అంటే తెలంగాణలో బీజేపీ అయితే అధికారంలో లేదు. ఇప్పుడు రేపు వచ్చే ఎన్నికల్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరిగే ఎన్నికల్లో బీజేపీ, Congress అండ్ బీఆర్ఎస్ ఈ మూడు పార్టీల మధ్య పోరాటం జరగబోతోంది. కనుక కేటీఆర్ ట్వీట్ చాలా అడ్వాన్స్గా ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. Thank you.